నమస్కారం. ఒక అసురుని త్యాగం గురించి విన్నారా? మీరు చూస్తున్నది ఒక అసురుని పాదాలు తాకిన పాదగయ సరోవరం. గయాసురుడు ఒక శక్తివంతమైన అసురుడు, దైత్యుడు. దితి అనే దేవత కుమారులు కాబట్టి వారికి దైత్యులు అని పేరు వచ్చింది. అతని శక్తి, ధర్మం వల్ల దేవతలకే భయం వచ్చేది. ఎందుకంటే అతని ప్రభావం వలన అసురులకు అధిక బలం వస్తుంది అని వారు భావించారు. అందుకే బ్రహ్మ ఆదేశం ప్రకారం దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించగా, విష్ణువు గయాసురుని దగ్గరికి వెళ్ళి యజ్ఞం కోసం నీ శరీరాన్ని ఇవ్వు అని అడిగారు. అతను ఎంతో భక్తి కలిగిన వారు, అందుకే స్వచ్ఛందంగా ఒప్పుకున్నారు. తన శరీరాన్ని యజ్ఞవేదికగా అర్పించారు. గయాసురుని శరీరం చాలా పెద్దదిగా విస్తరించింది. అతని తల గయా (బీహార్ రాష్ట్రంలోని నేటి గయా) వద్ద, అతని మధ్య భాగం ఒరిస్సా ప్రాంతంలో, అతని పాదాలు ఆంధ్రాలోని పిఠాపురం వరకు విస్తరించాయి. పాదగయ క్షేత్రం గయాసురుని పాదాలు తాకిన ప్రదేశం. అతని పాదాలు తాకిన చోట పవిత్రమైన చెరువు ఏర్పడింది. దానినే పాదగయ సరోవరం అంటారు. ఆ చెరువులో స్నానం చేసి పిండ ప్రదానం చేస్తే పితృదేవతలు తృప్తి చెందుతారని నమ్మకం. Thanks for watching.